హాయ్ ఫ్రెండ్స్, నిరుద్యోగులకు గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. డిగ్రీ పాస్ అయిన వారికి గుడ్ న్యూస్. అదేవిధంగా ఎస్ఎస్సి నుంచి భారీ నోటిఫికేషన్ విడుదలైతే అయింది. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కొట్టాలనుకునే వారికి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. వివిధ కేంద్ర మంత్రిత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల భర్తీ చేసేందుకు గాను కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ CGL నుండి 2024 నోటిఫికేషన్ను స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కింద చేసింది. అదేవిధంగా గ్రూప్ బి, గ్రూప్ సి విభాగాల్లో మొత్తం 17,727 పోస్టులకు ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసేందుకు అర్హులైనటువంటి అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కూడా స్వీకరిస్తున్నారు. దీనికి గాను పోస్టును బట్టి సంబంధిత విభాగంలో డిగ్రీ ఉత్తీర్ణత పొందినటువంటి అభ్యర్థులు ఎవరైనా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. దరఖాస్తు ఫీజు కింద ప్రతి ఒక్కరూ 100 రూపాయలు అయితే చెల్లించాలి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, మహిళలు, దివ్యాంగులకు, అదేవిధంగా ఎక్స్ సర్వీస్మెన్ అభ్యర్థులకు మాత్రం ఫీజులో మినహాయింపు అయితే ఉంటుంది. దీనికి సంబంధించి రెండు స్టేజుల్లో టైర్ 1, టైర్ 2 పరీక్షలు పెట్టి ఎంపిక ప్రక్రియ అయితే ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తులు జూన్ 24 నుండి 2024వ తేదీ నుండి ప్రారంభం కానుండగా జూలై 24, 2024వ తేదీ వరకు అయితే దరఖాస్తులు చేసుకోవాలని కల్పిస్తున్నారు. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి ఎంపికైన వారికి పోస్టుల స్థాయిని బట్టి నెలకు 25,000 నుంచి 500, 25,500 నుండి 1,50,000 వరకు జీతం అయితే ఉంటుందని అంచనాలు అయితే ఉన్నాయి. ఈ విధంగా నిరుద్యోగులకైతే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. వారి కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.